ఒలింపిక్ గేమ్స్ నేపథ్యంలో దేశమంతా క్రీడలు వాటి ప్రాధాన్యతపై చర్చ సాగుతోంది. ఒలింపిక్స్లో భారత స్థానం ఎక్కడ అనే దానిపై విశ్వ క్రీడాభిమానులు చర్చించుకుంటున్నారు. ప్రత్యేకించి ఒకప్పుడు ఆటలకు క్రీడలకు ఖ్యాతి గడించిన తెలుగు రాష్ట్రాల్లో మన స్థానం ఎక్కడా అన్న అంశం కూడా రాష్ట్ర క్రీడాకారుల్లో భిన్నమైన అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఆరోగ్యపరమైన భారతావనిని నిర్మించాలంటే మన క్రీడా మైదానాలు ఎలా ఉండాలి? క్రీడాకారులకు ప్రభుత్వాలు అందించాల్సిన ప్రోత్సాహకాలు ఏంటి? బరిలో దిగితే పతకాన్ని తీసుకురాగలిగిన సత్తా ఉన్న గ్రామీణ క్రీడాకారులకు ప్రభుత్వం అందిస్తున్న ప్రోత్సాహకాలు ఏంటి అన్న అంశాలపై నెల్లూరు నుంచి మా ప్రతినిధి నరసింహులు మరింత సమాచారాన్ని అందిస్తారు.
ఒలింపిక్ క్రీడల నేపథ్యంలో ఇవాళ విశ్వవ్యాప్తంగా కూడా అందరి అటెన్షన్ కూడా క్రీడలపైన దృష్టి మళ్ళింది. ప్రస్తుతం ప్రపంచంలోనే అత్యధిక జనాభాలు కలిగినటువంటి భారతదేశంలో గ్రామ స్థాయి నుంచి ఈ క్రీడలకు ఉన్న ప్రాధాన్యత ఎలాగా ఉంది, క్రీడాకారులు ఏమంటున్నారు, ఇంత పెద్ద దేశం నుంచి మన ప్రాతినిధ్యం తక్కువ కావడానికి ఉన్నటువంటి కారణాలు ఏంటనేటానికి మనం ఒకసారి నేరుగా క్రీడాకారులతోనే విశ్లేషించే ఒక ప్రయత్నం మనం చేస్తున్నాం. ప్రస్తుతం మనం నెల్లూరు నగరంలోని అతిపెద్ద కే క్రీడా మైదానంగా ఉన్నటువంటి ఏసీ స్టేడియంలో ఉన్నాం. ఇక్కడ చాలామంది క్రీడాకారులు వివిధ రంగాల్లో కూడా ముఖ్యంగా వాళ్ళు ఎంచుకున్నటువంటి ట్రాక్ ఈవెంట్ కానివ్వండి, లేదంటే మిగిలినటువంటి ఈవెంట్లలో ఒక స్థాయి కలిగిన వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేద్దాం. బాబు చెప్పండి,
ముందుగా అయితే క్రీడలకి ప్రోత్సాహం అంటే ఇంట్లో నుంచి ఫస్ట్ ఉండాలి. బయట ఎక్కడి నుంచో వచ్చి మేమైతే ఇక్కడికి వచ్చి చేస్తున్నాము. ఇక్కడికి వచ్చి చేసిన దానికి ఫెసిలిటీస్ అనేది బాగుండాలి, ఉన్నాయి బట్ ఇంకా బాగుంటే మేలు అనుకుంటున్నాం. ఇంకోటి వచ్చేసరికి సపోర్ట్ ఏమో అంత లేదు. అందరూ సపోర్ట్ ఇస్తే మేమైతే ఇంకా రాణించగలము. మంచి అథ్లెట్లే ఉన్నారు, సరైన ఎక్విప్మెంట్ లేక సరిగ్గా అవకాశాలు రాక ఆగిపోతున్నాం.
ఏ స్థాయిలో ఆగుతున్నారు?
ఇక్కడైతే ఆల్ ఇండియా ఆడిన వాళ్ళు ఉన్నారు, సీనియర్ ప్లేయర్లు, ఇంకా స్టేట్ ఆడిన వాళ్ళు ఉన్నారు, సౌత్ జోన్ ఆడిన వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. కానీ ఇంకా ఎక్విప్మెంట్ బాగుంటే ఇంకా రాణిస్తాం ముందుకైతే.
మామూలుగా మనకేందంటే జస్ట్ ప్రజెంట్ ఇప్పుడు ఒలింపిక్స్ జరుగుతున్నాయని అందరూ హుషారుగా మాట్లాడుతున్నారు. ఈ జస్ట్ ఇలా లెవెన్ డేస్ అయిపోయినాక ఆ మాటలని మళ్ళీ కనపడవు అన్నమాట. అలా అనేది ఎప్పటికీ ఉండకుండా మనకి ఎప్పుడు ప్రోత్సాహం కలిగించేటట్టు అది government అయినా తీసుకోవాలి, అది స్కూల్ స్టాండర్డ్స్లో, అది ఇంట్లో వాళ్ళ తరపున నుంచి కూడా కొంచెం సహకరిస్తే అందరికీ బాగుంటుందని కోరుకుంటున్నాను.
ఆల్ ఇండియా యూనివర్సిటీలో ఆడాను. ఫస్ట్ ప పటియాలా పంజాబ్లో ఆడాను, సెకండ్ బెంగళూరులో ఆడాను, థర్డ్ ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ఆడాను. మా కోచ్ అన్నమలై రజనీకాంత్ సారు. మా కోచ్ వల్ల నేను గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి నుంచి నేషనల్ స్థాయిలోకి ఎదగడానికి మా సార్ చాలా కృషి చేశారు. మాకు ఇక్కడ సుబ్బారెడ్డి స్టేడియంలో మాకు సరిగా సరైన ఎక్విప్మెంట్ లేకపోయినా మేము ఆ స్థాయికి ఎదిగాము. మా జూనియర్స్ ఉన్నారు. మా జూనియర్స్ రాగానే కొద్దిగా ఎక్విప్మెంట్ ఓన్ ఓన్ అమౌంట్తో మేము కొద్దిగా తీసుకున్నాము. చాలా కష్టపడ్డాం మేము ఈ స్థాయికి రావడానికి. మా జూనియర్లు కూడా మంచి స్థాయికి రావడానికి మేము చాలా ప్రోత్సహిస్తున్నాము.
పేద పిల్లోడు పెరగాలంటే స్కూల్ నుంచి తీసుకుని రావాలి. పేరెంట్స్కి ముందు అవగాహన అనేది స్కూల్ నుంచి పీడీ మాస్టర్లు కలిగించాలి. అక్కడ నుంచి స్టేడియం, స్టేడియం దగ్గర నుంచి కోచ్లు, పేరెంట్స్ ఎప్పుడు ఎడ్యు సపోర్ట్ ఇవ్వాలి పిల్లలకి.
మీరు ఇప్పుడు ఏమేమి ఆడారు? మీరు
నేను ఆల్ ఇండియా ఆడున్నాను, నేషనల్స్ ఆడాను, junior nationals, south zone nationals, all India university. నేను ఎయిత్ క్లాస్ నుంచి ఇదే గ్రౌండ్లో ప్రాక్టీస్ చేస్తున్నాను.
సొసైటీ ఎట్టుందంటే అబ్బాయి ఏమైనా స్పోర్ట్స్ చేస్తుంటే నువ్వు ఎందుకు చేస్తున్నావురా అని అడుగుతున్నారు. అదే అబ్బాయి సాధించాక ఎలా చేసావురా అని అడుగుతారు. అది అది కాకుండా వాళ్ళు చేస్తే సపోర్ట్ ఉంటే ఇంకా మా అమ్మాయి టెన్ పాయింట్స్ కొట్టింది, మీ అబ్బాయి ఫెయిల్ అయ్యాడా, ఒక ఫెయిల్ అయితే అమ్మాయి అదొకటి. స్కూల్స్ తరపున ఒక పీరియడ్ స్పోర్ట్స్కి ఇచ్చారు, డే మిగతా ఎయిట్ అవర్స్ స్టడీస్కి ఇచ్చారు. ఇంకో ఇంకో వన్ అవర్ కానీ స్పోర్ట్స్కి ఇస్తే పీటీ సార్ కరెక్ట్గా ఉండి ఇంకా పెరుగుదల అవుతుంది.
క్రీడగానే చూస్తున్నారు, దీనికి ఇంకోటి కూడా ముడిపడి ఉంటుంది, ఒక వ్యాయామం ఆరోగ్యం కూడా ఉంటుంది. దాన్ని దీన్ని ఎలా చూస్తారు? అసలు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో క్రీడలకి ఎలాగా ప్రోత్సాహం ఉండాలంటారు? ఒక కోచ్గా మీరు చెప్పండి.
నా పేరు రజనీకాంత్. నేను రెండు వేల పదమూడులో ఇక్కడ డిఎస్ఏ కోచ్గా అపాయింట్ అయ్యాను. ఇదే గ్రౌండ్లో నేను మా గురువు గారు అయిన అంకులయ్య సారు, వెంకటేశ్వర సారు ఆయన దగ్గర కోచింగ్ తీసుకొని ఆ రోజు ఎలా ఉందో ఈ రోజు కూడా అలాగే ఉంది, పెద్ద మార్పు ఏం లేదు. పిల్లలకి ఫెసిలిటీస్ లేదు. మ్యాక్సిమం వచ్చేది పేద పిల్లవాళ్ళే. ఇప్పుడు ప్రతి ఒక్కరు వచ్చే పేద పిల్లవాడే, కష్టపడి డబ్బున్నోడు ఎవడు రాడు. డబ్బున్నోడు వచ్చినా వాళ్ళు ఎలా వెళ్తారంటే టెన్నిస్కి వెళ్తారు, స్విమ్మింగ్కి వెళ్తారు వెళ్తారు. ఇక్కడ ఏదో రన్నింగ్ చేస్తే మాకు ఒక జాబ్ వస్తుంది, ఆ మైండ్ సెట్లో వస్తున్నారు. ఓకే, బాగానే ఉంది. కానీ అది ఉద్యోగం పర్పస్ బాగుంది. మన దేశం కోసం చేయాలి అంటే మన government అటువంటి వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళకి ఉద్యోగం ఇచ్చి government వాళ్ళని అడాప్ట్ చేసుకొని చేస్తే మనకు మంచి భవిష్యత్తు ఉంటుందండి. దయచేసి కనీసం ఐదు జిల్లాలకు ఒక సింథటిక్ ట్రాక్ తేయండి. మంచి కోచెస్ ఉన్నారు, వాళ్ళని ఉపయోగించుకోవటం లేదు మన Andhra. First congrats to all athletes. ఇంకా రాబోయే ఫ్యూచర్లో మనకి ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం. All the best for Neeraj Chopra.
సగటు క్రీడా క్రీడాకారులు ముఖ్యంగా చెప్తున్నట్టు మాటలు, ఒకవైపు క్రీడలకి మిగిలిన రాష్ట్రాలతో పోల్చుకుంటే తెలుగు రాష్ట్రాల్లో ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రోత్సాహం తక్కువగా ఉంది. ఉన్న రీజనల్ స్పోర్ట్స్ హాస్టల్స్ కూడా మూసివేశారు అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకోవైపు క్రీడల్ని కానే కాకుండా ఒక ఆరోగ్యపరమైనటువంటి భారతాన్ని చూడాలంటే గ్రామ స్థాయి నుంచి క్రీడాకారులని అభివృద్ధి చేయాలి, అందుకు సంబంధించినటువంటి మౌలిక సదుపాయాలు కూడా కల్పించాలని కూడా ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులు కూడా చెప్తున్నటువంటి మాటలు. ముఖ్యంగా ఇవాళ జరిగేటటువంటి ఒలింపిక్స్ పదహా పదకొండు రోజులు హడావిడి చేస్తారు, తర్వాత అందరూ కూడా మౌనంగా ఉంటున్నారు. ఇది అలా కాకుండా ఒక క్రమ పద్ధతి కలిగినటువంటి ప్రణాళికాబద్ధంగా గ్రామ స్థాయి నుంచి క్రీడాకారులను తయారు చేయాలి. క్రీడాకారులు ఉన్నారు, కాకుంటే వాళ్ళకు ప్రోత్సాహాలు లేవని కూడా ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారులు చెబుతున్నటువంటి మాటలు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో Narasimhulu, hmtv, Nellore A C stadium.